Wanaparthy జిల్లాలో ఉన్న Srinivasapur రిజర్వ్ ఫారెస్ట్ నందు ఆధునీకరించిన లక్ష్మీకుంట సమృద్ధిగా కురిసిన భారీ వర్షాలతో అలుగుపారుతున్న సందర్భంగా రైతులు కుంట అభివృద్ధికి సహకరించిన మాజీ మంత్రివర్యులు Singireddy Niranjan Reddy గారిని కుంట వద్దకు ఆహ్వానించారు. రైతుల ఆహ్వానం మేరకు ఆయన స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ లక్ష్మీకుంట చెరువును చేరుకొని అలుగుపారుతున్న గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ Srinivasapur రిజర్వ్ ఫారెస్ట్ నందు చిన్న కుంటగా ఉండి ఎటువంటి మరమ్మతులు లేకుండా నిరుపయోగంగా ఉండడంతో ఆనాడు రైతులు ఈ కుంటను అభివృద్ధి చేస్తే భూగర్భ జలాలు పెరగడంతో పాటు ఫారెస్టులోని జీవరాశులకు సౌలభ్యంగా ఉంటుందని కోరగా స్పందించిన తాము ఒక బృహత్తర ప్రణాళికతో అటవీశాఖ అనుమతులు సాధించి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహకారంతో చిన్నగా ఉన్న మొండికుంటను ఆధునీకరించి లక్ష్మీకుంటగా నామకరణం చేయడం జరిగిందని తెలిపారు. దాదాపు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈదుల చెరువు నుండి లిఫ్ట్ ద్వారా ఎత్తిపోసి 2 సంవత్సరాలు నింపడం జరిగిందని, ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసి అలుగు పారడం సంతోషదాయకమని ఆయన తెలిపారు. ఈ లక్ష్మీకుంటతో దాదాపు 400 బోర్లు రీఛార్జ్ అవుతూ 650 ఎకరాలకు సాగునీరు అందిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఫారెస్టులోని అటవీ జీవరాశులు కుందేలు, నెమళ్ళు, దుప్పలు, నెమళ్ళు వంటి జంతువులకు నీటి సౌకర్యం కలగడంతో పాటు అటవీ సంపద కూడా పెరుగుతుందని ఆయన తెలిపారు.
చెరువు ఏదైతే ఉందో దీని పేరు లక్ష్మీకుంట. లక్ష్మీకుంటగా రైతులు నామకరణం చేసినారు. ఇది ప్రస్తుతం వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉంది. గతంలో వనపర్తి మండలంలోని శ్రీనివాసపురం అనేటువంటి గ్రామ పరిధిలో ఉండేది. ఇప్పుడు ఆ శ్రీనివాసపురం వనపర్తి పట్టణ పరిధిలోకి వచ్చేసింది. ఇదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్. చాలా చిన్నగా చిన్నపాటి పర్కులేషన్ ట్యాంక్ లాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో ఎప్పుడో 20-25 ఏళ్ల క్రితం నిర్మించిండ్రి. అది నిరుపయోగంగా ఉండే, చాలా చిన్నగా ఉండే. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు ఉండేటువంటి సహచార మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేసి దీని రెస్టోరేషన్ తర్వాత అదేవిధంగా పెద్దగా చేయడానికి, పునరుద్ధరణ మరియు భారీగా నిర్మాణం చేయడానికి ఆ రోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతి తీసుకొని దీని నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది దీనివల్ల సుమారు ఒక 300-400 బోర్లు దీని కింద ఉండేటువంటి రైతులే కంప్లీట్గా సంవత్సరం పొడవునా ఆగకుండా నీళ్లు పోసేటువంటి పరిస్థితి భూగర్భ జలం పెరిగింది. అదేవిధంగా ప్రత్యక్షంగా ఈ నీళ్ల ద్వారా ఒక 600 నుంచి 650 ఎకరాల దాకా వ్యవసాయ భూమి సాగవుతున్నది. 2 పంటలు పడుతూ ఉన్నాయి. దీనికి ఒకవేళ వర్షం తక్కువ ఉంది అనుకున్నటువంటి సమయాలలో దీనికి 4 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈదుల చెరువు నుంచి ఒక లిఫ్ట్ పెట్టినాము పైప్ లైన్ ద్వారా. అక్కడ లిఫ్ట్ చేస్తానంటే ఇది వచ్చి నిండుతుంది. గత 2 సంవత్సరాలు లిఫ్ట్ ద్వారానే నింపినాము. ఈసారి అధిక వర్షాల ద్వారా సహజంగానే లిఫ్ట్ అవసరం లేకుండానే వర్షపు నీళ్లతో నిండడం జరిగింది. వాళ్ళు అలిగేలింది. అందుకే అందరు రైతులంతా వచ్చి పూలు చల్లి సంబరం చేస్తూ ఉన్నారు. నెమళ్ళు విపరీతమైనటువంటి కొన్ని వందల సంఖ్యలో నెమళ్ళు కానీ వీటన్నిటికీ గతంలో నీళ్లు లేక రోడ్ల మీదకి వచ్చి పట్టణంలోకి వచ్చి కొన్ని చనిపోయేది. అటువంటిది వాళ్ళ జీవరాశులన్నింటికి కూడా ఒక జీవనాధారమైంది లక్ష్మీకుంట. అదేవిధంగా 650 ఎకరాల వ్యవసాయ భూమి కలిగి ఉన్నటువంటి దాదాపు చిన్న సన్నకారు రైతులే అందరూ కూడా ఓ 400 పైచిలుకు మంది రైతులకు జీవనాధారమైంది. కృష్ణా నీళ్లు ఈదుల చెరువుకు వస్తే ఈదుల చెరువు నుంచి దీనికి లిఫ్ట్ పెట్టించి ఈ గ్రామానికి కూడా కృష్ణా నీళ్లు తాకిచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అందుకోసం రైతులంతా కూడా గతంలోనే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున సంబరాలు చేసినారు. ఈసారి అలుగుబారుతుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తే నేను రావడం జరిగింది.